నేను మా అబ్బాయి మెడికల్ సీట్ కోసం, పీజీ మెడికల్ సీట్ కోసం అని సజ్జల రామకృష్ణారెడ్డి అతి సన్నిహితుడైన అడపా ప్రేమ్చంద్ అతనికి 1,20,00,000 ఇచ్చి మోసపోయిన అతను నాకు ఫేక్ సీటు తాలూకా అలాట్మెంట్ ఇచ్చాడు. కాలేజీకి మేము వెళ్ళి ఎంక్వైరీ చేయగా అది ఫేక్ అని తేలింది. అప్పటి నుంచి డబ్బులు అడుగుతుంటే సంవత్సరంన్నర నుంచి అతను ఇస్తాను ఇస్తానని మొన్న ఈ మధ్య రీసెంట్గా ఎవరితో చెప్పుకుంటో చెప్పుకో, మా గవర్నమెంట్ వస్తుంది, మీ సంగతి తేలుస్తానని చెప్పేసి చాలా రూడ్గా మాట్లాడాడు. సజ్జల రామకృష్ణారెడ్డి ఛాంబర్కి తీసుకెళ్లారు. పెద్దిరెడ్డి మెడికల్ కాలేజీలు ఉన్నాయి, పార్ట్నర్షిప్ ఉన్నాయి, అందులో సీట్లు ఇప్పిస్తామని చెప్పి వాళ్ళ ఛాంబర్కి కూడా సెక్రటరీ దగ్గర తీసుకెళ్ళి మాకు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అప్పుడు రాధికారెడ్డి గారు ఉంటే రిజిస్ట్రార్తో కూడా మాతో మాట్లాడిచ్చారండి. అందువల్ల ఇతన్ని నమ్మవలసి వచ్చిందండి. మీకు సీటు కంపల్సరీగా ఇస్తామని చెప్పేసి ముందు పిన్నమనేని కాలేజీలో సీటు ఇప్పిస్తామని అక్కడికి తీసుకెళ్ళి అక్కడ 2 కోట్లకి అవుతుందని చెప్పేసి తర్వాత వాళ్ళు 2 కోట్లకి ఏమో 4 కోట్లు ఇస్తే సీట్ ఇస్తామన్నారు. మేము అంత ఇవ్వలేమంటే వీళ్ళకి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, సజ్జల రామకృష్ణారెడ్డి గారికి బెంగళూరులో రాజరాజేశ్వరి మెడికల్ కాలేజీ ఒకటి, రామయ్య మెడికల్ కాలేజీలో వాళ్ళకి పార్ట్నర్షిప్ ఉందని తీసుకెళ్ళి కర్ణాటక కాంగ్రెస్ గవర్నమెంట్లో వాళ్ళని డిప్యూటీ సీఎం శివకుమార్ గారి గారికి తీసుకెళ్లారని, తర్వాత వాళ్ళ బోర్డు మెంబర్స్ దగ్గర కూడా తీసుకెళ్లారు. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి. మొత్తం మేము ఇచ్చిన 1,20,00,000కి సంబంధించిన కూడా ఆయన మాకు చెక్కులు ఇవ్వడం జరిగింది. అందులో 2 చెక్కులు వేస్తే బౌన్స్ అయ్యాయండి. ఇంకా 2 చెక్కులు నా దగ్గర 25 lakhs 2 చెక్కులు డేట్ లేకుండా ఉన్నాయి, రెడీగా ఉన్నాయండి. అవి వేసుకోమంటే అసలు వేసుకున్న మళ్ళీ చెక్కులు బౌన్స్ అయితే నేను పోలీసులను ఆశ్రయించాల్సి వచ్చిందండి.